పెహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంతో రగిలిపోయిన భారత్ పాకిస్తాన్లోని ఉగ్ర శిబిరాలపై బాంబుల వర్షం కురిపించింది. ముఖ్యంగా జైషే మహమ్మద్, లష్కరే తోయిబా ప్రధాన స్థావరాలకు లక్ష్యంగా చేసుకుని వాటిని నేలమట్టం చేసింది. విజయవంతంగా జరిపిన ఈ ఆపరేషన్ సింధూర్లో జైషే మహమ్మద్ మసూద్ అజర్కి గట్టి ఎదురుదెబ్బ తగిలినట్టు తెలుస్తుంది. జైషే ముఠాకు చెందిన ఓ స్థావరంపై జరిగిన దాడిలో 14 మంది మృతి చెందినట్లు సమాచారం. ఇందులో 10 మంది మసూద్ కుటుంబ సభ్యులేనని జాతీయ మీడియాలో వార్తలు వస్తున్నాయి. మసూద్ అజార్ సోదరి, ఆమె భర్త, మసూద్ మేనల్లుడు, అతని భార్య, మేనకోడలు, ఐదుగురు చిన్నారులు మృతి చెందినట్లు తెలుస్తోంది. ఇక ఈ మసూద్ అజార్ అనే వ్యక్తి పాకిస్తాన్లోని పంజాబ్లో 1968లో జన్మించారు. ఆ తర్వాత ఈయన ఒక పాఠశాలలో మతాధికారిగా, ఉపాధ్యాయుడిగా పనిచేసి ఆ తర్వాత ఉగ్రవాద సంస్థలతో సంబంధాలు పెట్టుకొని వాటికి కార్యక్రమాల్లో విచ్చలవిడిగా పాల్గొనడం జరిగింది. ఆ రకంగా 1994లో భారత్లోకి అక్రమంగా ప్రవేశించడం ద్వారా మన ఆర్మీ వాళ్ళు అరెస్ట్ చేసి జైల్లో ఉంచారు. 4 సంవత్సరాల తర్వాత డిసెంబర్ 1999లో నేపాల్లోని కాఠ్మండు నుండి న్యూఢిల్లీకి వెళ్తున్న ఇండియన్ ఎయిర్లైన్స్ విమానం హైజాక్ చేయబడింది. బందీలను విడిపించడానికి బదులుగా విడుదల చేయాలని డిమాండ్ చేసిన ముగ్గురు ఉగ్రవాదుల్లో మసూద్ అజహర్ ఒకరు.